మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మన దేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్ మన నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒకే టైగర్ రిజర్వ్ ఇది. సో దీంట్లో ప్రస్తుతానికేనంటే మన ఏరియా 5,000 సుమారుగా 5,500 స్క్వేర్ కిలోమీటర్స్ అనేది మనకి ఇక్కడ ఉండడం జరుగుతుంది. దీంట్లో వేరియస్ వైల్డ్ అనిమల్స్ మనకి అయితే పలు రకాలు ఉన్న అనిమల్స్ ఇక్కడ మనం చూడడం జరుగుతుంది. సో దాంట్లో ముఖ్యంగా మనము పెద్ద పులి, చిరుత పులి కానీ, కనుతులు, దుప్పులు, అలాగే అంటే లైక్ చాలా జంతువులు మనం చూడడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఎట్లంటే ప్రతి ఒక్క 4 సంవత్సరాలకు ఒక్కసారి మనము ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేషన్ దేశం పూర్తిగా చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మనకి ఇక్కడ 2022లో మనకు ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేషన్ చేయడం జరిగింది. దాంట్లో మనకి ఫేజ్ 1 అండ్ ఫేజ్ 3 ఈ రెండు మాత్రమే మన ఫీల్డ్లో చేయడం జరుగుతుంది. ఫేజ్ 1లో భాగంగా 8-డే ప్రోటోకాల్ అనేది మనము carnivore science survey, line transect అనేది హెర్బివోర్ కార్నివోర్ పాపులేషన్ ఎస్టిమేషన్ కోసం చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ఏంటంటే ఫేజ్ 3 మానిటరింగ్లో కెమెరా ట్రాపింగ్ పెట్టుకొని ఒక 40 రోజు కెమెరా ట్రాప్ని ఫీల్డ్ మీదుగా గ్రిడ్ బేస్డ్గా పెట్టుకొని దాని నుంచి వస్తున్న ఫొటోస్ అన్నీ కూడా అంటే మనం చెక్ చేసుకొని దాని ద్వారా యాక్చువల్లీ మనకి టైగర్స్ ఎన్ని ఉన్నాయి, తర్వాత హెర్బివోర్ పాపులేషన్ అబండెన్స్ ఎట్లా ఉంది, ప్రే డెన్సిటీ ఎంత ఉందని కూడా మనం క్యాల్కులేట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా 2022లో మనము చేసే ప్రకారంగా నేషనల్ లెవెల్ డేటా ప్రకారంగా దాంట్లో 63 టైగర్స్ ఉండడం అనేది మనకు గుర్తించడం జరిగింది. దానికి తర్వాత కూడా ఏంటంటే year on year tiger population ఇప్పుడు పెరుగుతూ ఉన్నాయి. మన ఎన్ఎస్టీఆర్ చుట్టూ ఉన్న ల్యాండ్స్కేప్లో టైగర్ కారిడార్ ఏరియా కావచ్చు, తర్వాత మనం ఎన్ఎస్టీఆర్ చుట్టూ ఉన్న ఆర్ఎఫ్ ఏరియాలో కూడా. ఇప్పుడు ప్రస్తుతానికి 2026లో ఫేజ్ 1 అనేది ఇప్పుడు మనము డిసెంబర్ 1వ తారీఖు నుంచి డిసెంబర్ 8వ తారీఖు వరకు మనము చేయడం జరిగింది. 8-డే ప్రోటోకాల్ అంటాము. దాంట్లో లైన్ ట్రాన్సాక్ట్ 3 రోజుకి, తర్వాత కార్నివోర్ సైన్స్ సర్వే 3 రోజుకి ఈ రోజు కంప్లీట్ అవ్వడం జరుగుతాయి. రెండోది మనకి ఫేజ్ 3 కెమెరా ట్రాపింగ్ అనేది జనవరి 3వ తారీఖు నుంచి 26 జనవరి 3వ తారీఖు నుంచి మే 30, 26 వరకు యాక్చువల్ ఏంటంటే కెమెరా ట్రాపింగ్ జరుగుతాయి. కెమెరా ట్రాపింగ్ అనేది మన ఎన్ఎస్టీఆర్ చుట్టూ ఉన్న రిజర్వ్ ఫారెస్ట్, తర్వాత tiger corridor area, Papikonda national పార్కులు, తర్వాత వైజాగ్లో కొన్ని ఏరియాలు కూడా అంటే మనం కెమెరా ట్రాపింగ్ ఫేజ్ 3 అనేది చేయబోతున్నాము. దీనికి సంబంధించిన డేటా కలెక్షన్ అన్ని చేసుకున్న తర్వాత జూన్ జూలైలో దానికి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం.